హలో అండి, నమస్తే అందరికీ. మేమైతే ఈరోజు రామాయణం అంటే చిన్నపిల్లలు చదువుకునే రామాయణం బుక్ అండి ఇది. ఇందులో మేము బాలకాండ చదువుతున్నాం, దశరథుని పాలన. అమ్మ చదువుదామా? భారతదేశమునకు ఉత్తర భాగాన గల సరయూ నది ప్రాంతములో కోసల దేశము ఉంది. ఆ దేశమును పాలించిన ధర్మ స్వభావులైన సూర్యవంశపు రాజులలో మొదటి రాజైన మనువు కోసల దేశమునకు రాజధానిగా అయోధ్య పట్టణమును కట్టించాడు కదా. ఆయన తరువాత పా ఆయన తరువాత పాలించిన చక్రవర్తులలో ఆ పట్టణమునకు కీర్తి ప్రతిష్టలు కలగజేసిన వారిలో ముఖ్యుడు దశరథ మహారాజు. ఆయన పాలనలో అయోధ్య భూతల స్వర్గం అనిపించింది. ప్రజలందరూ అన్ని విధాలుగా తృప్తిగా ఉన్నారు. ధర్మము నాలుగు పాదములా నడిచింది.